బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల పరిస్థితి పూర్తిగా మారబోతుందా? ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది. కూటమి అధినేత andhra pradesh ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కుర్చీకే చంద్రబాబు ఒక పరీక్ష పెట్టబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. వియత్నాం సాక్షిగా ఆంధ్రప్రదేశ్లో పెను రాజకీయ ప్రకంపనలు రాబోతున్నాయి అనేటట్టుగా వార్తలు వినబడుతున్నాయి. సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అలాగే ఒక ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతుండటంతో ఏం జరుగుతుంది రాబోయే కాలంలో andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా అనేటట్టుగా ఇప్పుడు అంతా కూడా ఊహించని స్థాయిలో రాజకీయ మార్పులు జరిగే ఆస్కారం కనబడుతుంది. అయితే ముఖ్యమంత్రి హోదా, ముఖ్యమంత్రి కుర్చీ చంద్రబాబు విడిచిపెట్టబోతున్నారా, కుమారుడు నారా లోకేష్ చేతిలో ముఖ్యమంత్రి కుర్చీ పెట్టబోతున్నారా అంటే ఏమో అవునా అనేటట్టుగానే కొన్ని కథనాలు వస్తున్నాయి. andhra pradesh రాజకీయాల్లో పెను గొప్ప మార్పులకు శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తన కుర్చీని కుమారుడైన నారా లోకేష్కు అప్పజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నారా లోకేష్ చేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం కూడా చేస్తారు అంటూ ఒక పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినబడుతున్నాయి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, చాలా బాగా పాలిస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. అలాంటప్పుడు ముఖ్యమంత్రిని మార్చవలసిన అవసరం ఏముంటుంది అని చాలామంది సామాన్యులకు వచ్చే ప్రశ్న. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మొదటి కారణం అయితే చంద్రబాబు నాయుడు గారి వయసు రీత్యా చంద్రబాబు గారి ఏజే ప్రాబ్లం అంటున్నారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారికి 74 సంవత్సరాలు ఉన్నాయి. 2029 ఇంకో 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ సమయానికి ఆయన వయసు ఏకంగా 79 సంవత్సరాలు అవుతుంది. అందుకే వయసు రీత్యా కొడుకును ఇప్పుడే ముఖ్యమంత్రిగా చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చలకు దారితీస్తుంది. పార్టీ పెద్దగా చంద్రబాబు నాయుడు గారు ఉంటూ సమస్యలన్నీ ఏవి కూడా తలెత్తకుండా చూసుకునే బాధ్యత ఆయన తీసుకోవాలని డిసైడ్ అయ్యారట. ఇవన్నీ కూడా ఒక గుసగుసలు రాజకీయ వర్గాల్లో విపరీతంగా వస్తున్నాయి. అదే కాకుండా రెండో విషయం ఏంటంటే పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీకి ఎన్నడూ రాని మెజార్టీ ఈసారి 2024 ఎన్నికల్లో రావడం, ఏకంగా ఊహించని స్థాయిలో 175 స్థానాల్లో 135 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. కాబట్టి ఇంతటి భారీ మెజార్టీ తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవంలో ఎన్నడూ హిస్టరీలో కూడా చూసి ఉన్న దాఖలాలు లేవు. ఇలాంటి తరుణమైన భారీ మెజార్టీ ఉన్నప్పుడే తన కొడుకును నారా లోకేష్ను తీసుకెళ్లి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెడితే ఎవరూ ప్రశ్నించరు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్లుగా గుసగుసలైతే రాష్ట్ర రాజకీయాల్లో వినబడుతున్నాయి. ఇక మూడో కారణం ఏంటంటే అతి ముఖ్యమైన కారణం, రాజకీయంగా రేపొద్దున నారా లోకేష్ గారికి సమస్యలు సృష్టించబోయేది ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకరు సినిమాల్లో ఉన్న cinema hero junior NTR, Nandamuri Taraka Ramarao గారి మనవడు జూనియర్ ఎన్టీఆర్ అంటే అంతులేని అభిమానంతో కోట్లాది మంది ప్రజలు ఉన్నారు, తెలుగు ప్రజలు అన్న సంగతి తెలుసు. ఇక రెండో వ్యక్తి power star Pawan Kalyan, Janasena party అధినేత, ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారు. ఈ ఇద్దరు కూడా రేపు పొద్దున 2029 తర్వాత ఒక సమస్యగా మారే అవకాశాలు లేకపోలేదు అన్నది చంద్రబాబు రాజకీయంగా ఆలోచిస్తున్న ఒక ఎత్తుగడ్డ. పవన్ కళ్యాణ్తో నాయన రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ లాంటి వ్యక్తి రాజకీయాలకు వస్తే ఇబ్బంది, రాజకీయంగా నారా లోకేష్కు సమస్యలు వస్తాయి. కాబట్టి వీళ్ళకన్నా ముందే నారా లోకేష్కు గద్దెనెక్కించే కార్యక్రమం చేస్తే బాగుంటుంది. అది కూడా 175 స్థానాల్లో 135 స్థానాలతో భారీ మెజార్టీ స్థాయిలో ప్రస్తుతం ఉన్నాం కాబట్టి లోకేష్కు సీఎం పగ్గాలు అప్పజెప్పి తాను వయసు రీత్యా పెద్ద మనిషి మాదిరిగా ఇతర కార్యక్రమాలు చూసుకుంటూ ఉండే ప్రయత్నం చేసే ఆలోచన చేస్తున్నారా అనేటట్టుగా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున గుసగుసలు వినబడుతున్నాయి. ఇక ఇప్పుడు కనుక ఈ అడుగు తీసుకుంటే ఎలా ఉంటుందనేటట్టుగా ఇప్పుడు అంతా ఆలోచిస్తున్నారు. ఓవైపున జూనియర్ ఎన్టీఆర్ గారు ఆయన సినిమాల్లో ఫుల్ బిజీగా ఉన్నాడు, pawankalyan ఏమో ఆయన పార్టీలో ఉన్నాడు, బిజీ బిజీగా ఓవైపున సినిమా మరోవైపున పార్టీ అంటూ తను అడుగులు వేస్తున్నాడు. 21 సీట్లు తనకు వచ్చాయి కాబట్టి ప్రశ్నించే అవకాశం లేదు ప్రస్తుతం. తన కొడుకును ఈ సమయంలోనే ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇక మరో ఇంపార్టెంట్ అంశం ఏంటయ్యా అంటే, కొడుకును ముఖ్యమంత్రిని చేస్తే pawankalyan ఊరుకుంటాడా, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఊరుకుంటుందా అని ఓ రకంగా మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ పెద్ద బలం ఏంటయ్యా చంద్రబాబు నాయుడు గారికి అంటే, ప్రస్తుతం దేశవ్యాప్తంగా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత బలం andhra pradesh, బీహార్ రెండు రాష్ట్రాలకు ఉంది. దేశవ్యాప్తంగా దేశ రాజకీయాల్లో andhra pradesh నుంచి అలాగే బీహార్ నుంచే నడుస్తున్నాయి. దేశంలో ఈరోజు ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీహార్ సంబంధించిన ముఖ్యమంత్రి పట్నాయక్, వీళ్ళిద్దరి మద్దతుతోనే కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ బలాన్ని ఉపయోగించుకొని మోదీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రస్తుతం వీళ్ళిద్దరి సపోర్ట్తోనే అక్కడ నితీష్ కుమార్ గారు బీహార్ ముఖ్యమంత్రిగా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరి మద్దతుతోనే ఇద్దరి సపోర్ట్తోనే ప్రస్తుతం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి సపోర్ట్ విత్డ్రా చేసుకుంటే మాత్రం దేశ ప్రధానిగా అక్కడ దేశ ప్రధాని మోదీ ఉండే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ఈయన ఏం చెప్పినా కూడా బీజేపీ వినే ప్రయత్నమే చేస్తుంది. బీజేపీ చెప్పి మళ్ళీ జనసేనను కూడా వినేలా చేసేలా, pawankalyan కూడా వినేలా చేసేటట్టుగా చంద్రబాబు తన రాజకీయ అనుభవ చక్రం నుంచి ఈ చక్రాలన్నీ తిప్పే కార్యక్రమం చేసే ఆలోచనలో ఉన్నట్టుగా విశ్వసనీయ సమాచారం నుంచి అందుతున్న కీలక సమాచారం. అయితే ఇక జనసేన పార్టీకి సంబంధించిన pawankalyan గారు ఒకవేళ ఒప్పుకోకపోతే, ఎలక్షన్స్లో నేను కష్టపడ్డాను కదా, నేను మిమ్మల్ని గెలిపించాను కదా, ఒకవేళ ముఖ్యమంత్రిగా నేను ఉండాలి కానీ నా ప్లేస్లో pawankalyan ఉండకూడదు, నా ప్లేస్లో నారా లోకేష్ ఎలా ఉంటాడు, ఉండకూడదు అంటే మాత్రం ఎలా? మీరు నన్ను ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఒకవేళ pawankalyan అంటే మాత్రం పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇందాక నేను చెప్పినట్లుగా బీజేపీ సర్కార్ ఎవరి చేతిలో ఉందయ్యా అంటే చంద్రబాబు, నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి. అక్కడి నుంచి వీళ్ళు మేనేజ్ చేసి కేంద్రం నుంచి ఒత్తిడి తెచ్చి పవన్ నోరు మూపే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం చంద్రబాబు చేయగలుగుతాడు. అంత సామర్థ్యం, ఆ తెలివి చంద్రబాబుకి అయితే ఉంది. ఒకవేళ నా కుమారుడిని కనుక ముఖ్యమంత్రి హోదాలో కూర్చునే పరిస్థితి లేదు అని మీరు అంతా ఎన్డీఏ సర్కార్, lokesh ఇద్దరు అనుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీ తన మద్దతును విత్డ్రా చేసుకుంటాడు ఎన్డీఏ సర్కార్కు. అప్పుడు ఏకంగా దేశ రాజకీయాల్లోనే ఒక పెను సంచలనం వస్తుంది. అప్పుడు దేశ రాజకీయాల్లోనే బీజేపీ కుప్పకూలే పరిస్థితికి వస్తుంది. కాబట్టి బీజేపీ ఆ నిర్ణయం ఇంత త్వరగా తీసుకోదు. అంటే చిన్నదా గోతితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు అనేటట్టుగానే ఇక్కడ పరిస్థితులు అన్నీ కూడా చంద్రబాబు చుట్టే ఉన్నాయి. కాబట్టి వీటిని వాడుకొని ఖచ్చితంగా లోకేష్ను ఒక 3-4 ఏళ్ళు ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెడితే ఆ తర్వాత ఆటోమేటిక్గా తనకు ఒక ఇమేజ్ బిల్డప్ అవుతుంది. ఆ తర్వాత ఆ ఇమేజ్ని బిల్డప్ చేసుకొని మళ్ళీ రాజకీయ ఎన్నికల్లోకి పోవచ్చు. అప్పుడు ఓడిపోయినప్పటికీ కూడా మళ్ళీ పోరాడడానికి ఓ స్ఫూర్తి ఉంటుందని చంద్రబాబు ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా రాబోయే ఎన్నికలు 2029 జమిలీ వస్తుందా, ముందు వస్తుందా, వెనకాల వస్తుందా అనేది పక్కన పెడితే తాజా పరిస్థితులు రాజకీయ కోణంలో చూస్తే చాలా సంచలనంగా, చాలా వ్యూహాత్మకంగానే ఉన్నాయి అనే దానికి క్లియర్ కట్గా కనబడుతున్నాయి. అలాగే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. రాహుల్ గాంధీ ఢిల్లీ వేదికగా జరుగుతున్న మంతనాలు కీలకంగా మారుతున్నాయి. ఇక్కడ చాలామంది కొందరు మీటింగ్ నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. భారతీయ రాజకీయాల్లో వియత్నాం నుంచి కొన్ని పెను మార్పులు జరగబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. కొన్ని కీలక మీటింగ్స్ అక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఎటు దారి తీస్తాయి అనేది కూడా కీలక అంశంగానే ఉంది. రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సత్సంబంధాల గురించి మనకు అందరికీ బాగా తెలుసు. తెలంగాణలో గత 2018 ఎలక్షన్స్లో కూడా మన టీడీపీ కాంగ్రెస్ రెండూ కలిసికట్టుగా బీఆర్ఎస్ను ఆర్గనైజ్డ్గా తెలంగాణలో పోటీ చేయనయ్యా అంటే వాళ్ళ సంబంధాలు చాలా బాగున్నాయని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. ఇక వియత్నాంపై కూర్చొని ప్రస్తుతం టీడీపీ కానివ్వండి, అక్కడ మనం చూసుకుంటే నితీష్ కుమార్ కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, కొన్ని చర్చలు చేస్తున్నారు అని కూడా ఇప్పుడు టాక్సిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏదేమైనప్పటికీ కొడుకు నారా లోకేష్ను ప్రధాన ముఖ్యమంత్రిని చేయడానికి దీనికంటే మంచి అవకాశం ఇంకోటి లేదు. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ 135 సీట్లు గెలవడం అన్నది చాలా సాధ్యంగానే అంశం అనేది చంద్రబాబుకు తెలిసిన ప్రాక్టికల్ ఎగ్జాంపుల్. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకొని పవర్లో ఉన్నప్పుడే కొడుకుని ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టి తాను పక్కగా పెద్ద మనిషి మాదిరిగా ఉండి సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు అడుగులు వేస్తే ఎలా ఉంటుందనే దానిపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. ఇది నిజమైతే గనక తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనమైన అంశం అని చెప్పొచ్చు. ఈ ఒకవేళ నారా లోకేష్ను ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు కూర్చోబెడితే మాత్రం పెను మార్పులకు శ్రీకారం చుడుతుంది. ఇది వైసీపీ ఎలాంటి అడుగులు క్యాచ్ చేసుకుని ముందుకెళ్తుంది అనేది కూడా ఒక షాకింగ్ పరిణామమే.